హలో అండి, మిగిలిన అన్నంతో ఎప్పుడైనా Kurkure చేశారా? చాలా అంటే చాలా బాగా వస్తాయండి, క్రిస్పీగా భలే ఉంటాయన్నమాట. అన్నం మిగిలిపోతే మటుకు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి మిగిలిన annam tho kurkure ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? మిగిలిన annam tho kurkure అయితే చేయబోతున్నాను. మీకు మధ్యాహ్నం అట్లా అన్నం మిగిలి ఉంటుంది కదా, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చేసి ఇవ్వండి. Kurkure అడుగుతూ ఉంటారు కదా, ఇలా ఇంట్లోనే చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మరి మిగిలిన annam tho kurkure ఎలా ఏంటనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడైతే నాకు అన్నం అయితే మిగిలిందండి. మీరు లేదు వేడన్నమైనా కొంచెం చల్లగైన తర్వాత అయినా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు అన్నం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. మిక్సీ పట్టుకోవాలన్నమాట అన్నాన్ని వచ్చేసి మనము. ఇప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఇలా మెత్తగా కావాలన్నమాట మనకి అన్నం వచ్చేసి. కొంచెం నీళ్ళు వేసుకొని పట్టుకుంటే మెత్తగా అవుతుంది. ఇలా మొత్తం తీసేసుకొని బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి 2 స్పూన్ల శనగపిండి అయితే వేసుకోవాలి. మీరు తీసుకున్న దాన్ని బట్టి మీరు పిండి అనేది వేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం బియ్యం పిండి అయితే వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి బియ్యం పిండి అయితే. అలాగే మన రుచికి సరిపడినంత కారము, మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం అనేది వేసుకోండి. అలాగే మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం అన్నము ఇదంతా కూడా కలిపేలాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం బియ్యం పిండి ఇదంతా కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా బాగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి చూడండి. మీకు ఏమైనా పిండి తక్కువ అనిపించింది అనుకోండి, బియ్యం పిండి కానీ లేదంటే కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవచ్చు. ఇంకా
నాకైతే ఇంకా కొంచెం బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఇలా వద్దు అనుకుంటే మీకు మెత్తగా ఉంటే ఒక బాటిల్లో వేసుకొని అయినా వేసుకోవచ్చు. మనం జంతికలు వేసుకుంటాం కదా, అలా జంతికలు దాంట్లోకైనా వేసుకొని వేసుకోవచ్చు. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇలా ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒకసారి అన్నం మిగిలితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పీల్చుకోదండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము, మన చేతికి అంటుకోకుండా అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. ఇలా చేతితో బాగా ప్రెస్ చేసుకుంటే మనకు పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మనం కురుకురలు చేసేసుకోవడమే. ఇలా ఆయిల్ అంటుకుంటే మనకి చేతికి అయితే అంటదన్నమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఇంకా మనం కురుకురలు అయితే చేసేసుకుందాం. ఈ విధంగా ఉండాలి చూడండి, పిండి వచ్చేసి ఇలా ఉండాలి మనకి. సేమ్ మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా. ఇప్పుడు Kurkure షేప్స్ చేసేసుకుందాము. దీన్నేమి మళ్ళీ కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, మనం వెంటనే తీసేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం తీసుకొని మన Kurkure ఎలా అయితే ఉంటుందో అలా చేసుకోవడమే. ఇంకా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకుంటే మనం Kurkure చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా చేసేసుకొని ఇలా కొంచెం సన్నగా తీసుకోండి. ఇట్లా కొంచెం తీసుకొని కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా కొంచెం ఇలా చేసేసుకోండి. ఇలా కొంచెం Kurkure షేప్ అనేది ఇలా వస్తుంది చూడండి. ఇలా చేసుకున్నవన్నీ ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలాగే ఇంకా కొద్దిగా తీసుకోండి, ఎక్కువైతే తీసుకోకూడదు, మరి లావ్ అయిపోతాయి అన్నమాట. ఇలా తీసుకొని ఇలా కొంచెం ఎక్స్ట్రా అయితే తీసేస్తున్నాను. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే మనకు Kurkure షేప్ అనేది వచ్చేసింది చూడండి. ఇంకా ఇలాగే అన్నీ కూడా చేసేసుకుందాము. ఫస్ట్ ఒకసారి అంటించుకుంటే చాలు నూనె, మనకి ఎక్కువ అయితే అవసరం లేదు. ఇలా ఇలా ఒకేసారి రెండు కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ఇలాగే అన్నీ చేసేసుకున్న తర్వాత అయితే చూపిస్తాను.
ఇలా కొన్ని కుర్కురేలు అయితే చేసి పెట్టేసుకున్నానండి. అన్నీ ఒకదాని మీద ఒకటి వేసుకున్నా అతుక్కోవన్నమాట. ఇలా చేసుకున్న వాటిని ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేశాను. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకొని, మరీ ఎక్కువ వేడి అయినప్పుడు వేయకండి, మామూలు వేడి ఉన్నప్పుడు వేయాలి. ఎందుకంటే వెంటనే వేసామనుకోండి మాడిపోతాయి అన్నమాట.
ఇలా వేడెక్కిన తర్వాత, మీడియంగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ కురుకురేని వేసేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, హైలో అస్సలు పెట్టకూడదు. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకొని వెంటనే కదపకూడదండి. తర్వాత కొద్దిసేపు వేసుకున్న కొద్దిసేపు తర్వాత కదుపుకోవాలి. వెంటనే కదిపామనుకోండి మెత్తగా విడిపోతాయి అన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకొని మనకి క్రిస్పీగా వచ్చే వరకు కాల్చుకోవాలి వీటిని. ఇలా కొంచెం కలర్ అనేది చేంజ్ అయితే కావాలండి. చూసారు కదా, క్రిస్పీగా అయితే మనకి సౌండ్ అయితే వస్తున్నాయి అన్నమాట. వీటిని ఇప్పుడు తీసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. అప్పుడే మీకు సౌండ్ని బట్టి మీరు తీసేసుకోవచ్చు ఈ Kurkure వచ్చేసి. ఏమంటే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా కూడాను, హైలో పెట్టుకోకూడదు. ఇక్కడ మనకి అయితా ఉంటాయి, మిగతాది కూడా చేసేసుకోవచ్చు. నేను ఇంకా మిగతాయి కూడా చేసేసుకున్నాను చూడండి అన్నీ కూడాను. అవి అయ్యేలోపు ఇవి కూడా అయిపోతాయి అన్నమాట. మనకి రెండు ఒకేసారి అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన వాటిని తీసి బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, క్రిస్పీగా అయితే మీకు సౌండ్ అయితే వినిపిస్తుంటుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ అంతా పోయిన తర్వాత బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా చూసారా క్రిస్పీగా ఎలా వచ్చిందో సౌండ్, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మిగతావి కూడా ఫ్రై చేసేసుకుందాము. అయితే పడతాయో అన్ని వేసేసుకోవాలి. వెంటనే కదపకండి, కొద్దిసేపు అలాగే వదిలేయాలి. ఇలా వెంటనే కదపకుండా కొద్దిసేపు అయిన తర్వాత కలపాలండి, లేదంటే మనకి ఇది అనమాట విడిపోతాయని చెప్పాను కదా. ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇంకా మనకి ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా అలాగే చేసేసుకుందాము. అన్నీ అయిన తర్వాత చూద్దాం. ఇంకా ఇలా అన్నీ కూడా చేసేసుకున్నాం చూడండి. ఇప్పుడైతే మనకి నూనె అనేది అస్సలు పీల్చవు. ఈ annam tho kurkure వచ్చేసి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా క్రిస్పీగా బాగుంటాయి. అన్నం మిగిలితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇవి కూడా అన్నీ అయిపోయాయి అన్నమాట. చూసారు కదా ఎంత క్రిస్పీగా వస్తున్నాయి. ఇప్పుడు ఆయిల్ అంతా పోయిన తర్వాత వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు వెడల్పాటి గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత సౌండ్ వస్తున్నాయో, ఎంత బాగా వచ్చాయో కురుకురేలు వచ్చేసి చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి మన కారాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం చాట్ మసాలా, అలాగే కొంచెం గరం మసాలా, ఇవన్నీ కూడా వేసేసుకొని, ఇవన్నీ లేకపోతే కొంచెం ధనియాల పొడి వేసుకున్నా చాలండి. కారం ఉప్పు అవంతా వేసుకొని ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు మనకి ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా కూడా ఇందులోకి వేసేసుకొని కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుంటే మనకి Kurkure అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా ఇలా మొత్తం కూడా కలిపేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Kurkure అయితే అన్నం మిగిలిన annam tho kurkure అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా లోపల ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా Kurkure వచ్చింది అనమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. Kurkure కూడా ఎంత క్రిస్పీగా వచ్చింది చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది. ఇంకా టేస్ట్ అయితే చూసి ఎలా ఉందో చెప్పేస్తాను.
కుర్కురేని అయితే టేస్ట్ చూసేద్దామండి.
క్రిస్పీగా సౌండ్ మీకు వినిపిస్తుందో లేదో, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి మిగిలిన అన్నంతో కురుకురేలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. సూపర్ ఉన్నాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అండ్ అలాగే మిగిలిన annam tho kurkure ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.